ఉండొచ్చు, లేదా మధ్యవర్తుల్లో ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళందరినీ కూడా మేము ఇక్కడ కొంతమందికి ఇవ్వగలం. యువకులు దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు. మీరు మీ ప్రాంతాలకు ఒక్కొక్కరు ఒక్కొక్క విలేజ్ నుంచి వచ్చిండొచ్చు, ఒక ఏరియా నుంచి వచ్చిండొచ్చు, వివిధ ప్రాంతాల నుంచి మీరు మా రిప్రజెంటేషన్గా వెళ్ళి ఆ రోజు గమనించండి. ఆ ఒక్కరోజు అవేర్నెస్తో ఉండండి. మీకు ఎట్లాగో సెలవే ఉంటుంది. ఆ రోజు మీ ఓటు హక్కును మీరు వినియోగించుకోవడమే కాకుండా మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి సపోర్ట్ చేయండి. అక్కడికి తీసుకెళ్ళడానికి వెహికల్స్ అన్నీ ఉంటే అరేంజ్ చేస్తారు. కానీ ఎవరైతే కొంతమంది వెళ్ళలేకుండా ఉంటారో, మీ బూత్ స్థాయి వరకు, బూత్ వరకు వెళ్ళలేకుండా ఉండే వాళ్ళని గమనించి చిన్న ఒక హెల్ప్ అనేది చేయండి. తీసుకెళ్ళి వాళ్ళతో ఓటును వినియోగించేలాగా చేయండి. ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా కూడా మీరు యూత్ కూడా అవేర్నెస్తో ఉండి మీ ఓటు హక్కును చక్కగా వినియోగించుకోగలరని కోరుతున్నాను. అలాగే ఈ ఒక్క ప్రోగ్రామే కాకుండా వివిధ రకాలుగా మేము ముందుకు వస్తూ ఉంటాము. యోగా ప్రోగ్రామ్స్ కావచ్చు, ఆయుర్వేద, న్యాచురోపతి, ఇలాంటి ఆరోగ్యానికి సంబంధించిన కార్యక్రమాలు చేయడానికి మేము ఎప్పుడు మా సంస్థ తరఫున సొసైటీ ఫర్ హ్యూమన్ ఎంపవర్మెంట్ గత 22 సంవత్సరాలుగా మేము women welfare, disabled development, yoga promotion ఈ మూడింటిని కూడా చేస్తున్నాము. Thank you, thank you అన్నారు.